ప్రియమిత్రులకు పునఃస్వాగతం. శ్రీకృష్ణ కర్ణామృతం, లీలాశుకుడు రచించినటువంటి శ్రీకృష్ణ కర్ణామృతంలో ప్రథమాశ్వాసంలో డెబ్భై ఐదవ పద్యం. ప్రత్యక్షమైనటువంటి శ్రీకృష్ణునికి నమస్కరిస్తూ లీలాశుకుడు ఇలా అంటున్నాడు. తేజసేస్తు నమో ధేనుపాలినే లోకపాలినే రాధాపయోధరోత్సంగశాయినే శేషశాయినే. ధేనుపాలినే గోవులను పాలినే కాపాడునట్టుదియు, లోకపాలినే లోకములను కాచునట్టుదియు, రాధాపయోధరోత్సంకశాయినే రాధాదేవి యొక్క పయోధరములు వక్షస్థలము మీద ఉత్సంగశాయినే పవళించినటువంటి వాడును, శేషశాయినే ఆదిశేషునిపై పవళించినటువంటి వాడును అగు తేజసే శ్రీకృష్ణుడు అనే పేరు కలిగిన తేజస్సు కొరకు నమః నమస్కారము అస్తు అగుగాక. సౌలభ్యవశాన ధేనుపాలియు రాయా రాధాపయోధరోత్సంగశాయియు అయ్యాడు. పరత్వవశంలో లోకపాలియు శేషశాయియు అయ్యాడట ఆ బాలకృష్ణుడు. గోవులను కాచువాడు, జగములను కాచువాడు, ఒక గొల్లపడితి వక్షస్థలం మీద పవళించువాడు, జగములకెల్లా తాల్చు శేషశైనుపై అంటే ఆదిశేషువుపై పవళించటము అనేటువంటిది పరత్వ సౌలభ్యాలను గురించి ఆనందాన్ని ఆశ్చర్యాన్ని కలిగించే విషయము అని చెబుతూ తేజసే అని చెప్పటం మూలంగా నిరవధిక తేజోమయత్వాన్ని ప్రకటిస్తున్నాడు. బాలకృష్ణుని యొక్క నిరవధిక తేజోమయత్వం అనేది ప్రకటించబడుతుంది. ఇక్కడ బాలకృష్ణుని పేరు ప్రస్తావన లేకుండానే రాధా పయోధరోత్సంగశాయినే శేషశాయినే అంటూ ఆ తన్మయత్వంలో లీలాశుకుడు గానం చేస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మని. పాయని భక్తి మృక్యత అపార కృపారసధేను సౌఖ్య సంధాయికి లోకరక్షణ విధాయికి భాసుర రాధికా కుచస్థాయికి పన్నగాధిప విశాల ఫణామణి సౌధ వీధికాశాయికి గోపికానయన సారన పార ఫలప్రదాయికిన్. గోవులను జగమును కాసు కాపలా కాస్తూ రాధ యొక్క వక్షస్థలం మీద ఆదిశేషువు మీద కూడా పవళించే తేజస్వరూపుడైనటువంటి కృష్ణుడు అనే పేరు కలిగిన పరబ్రహ్మానికి నమస్కారం చేస్తున్నాను అంటున్నాడు లీలాశుకుడు. పాయని భక్తి మృత్యదనపార కృపారసధేను సౌఖ్య సంధాయికి లోకరక్షణ విధాయికి బాసుర రాధికా కుచస్థాయికి పన్నగాధిప విశాల ఫణామణి సౌధ విధి విధికాశాయికి గోపికా నయన సార నపార ఫలప్రదాయికిన్. స్వస్తి.